పరం శాంతి. బేహద్దు పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు బేహద్దు మా ఇచ్చినటువంటి దివ్య సందేశము. బేహద్దు పిల్లలు అంటే వరదాని మూర్తులు. వరదాని మూర్తి అనగా ముక్తి, జీవన్ముక్తి ఇచ్చేటువంటి వాళ్ళు. విశ్వ కళ్యాణకారి, స్వపరివర్తనతో విశ్వ పరివర్తన చేసేటువంటి ఆత్మలు అంటూ మా ఇచ్చినటువంటి దివ్య సందేశం ఇప్పుడు విందాము. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్ పరం శాంతి అని అనటంతో, వినటంతో, ఆలోచించటంతో మనకు అర్థమవుతుంది బేహద్ కళలు, బేహద్కే బేహద్ కళల పరంధామంలో బేహద్ దాదాజీ ఎదురుగా ఉన్నాము అని. బేహద్ దాదాజీ దగ్గర ఎదురుగా ఉండి ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండి బేహద్ మహాసముద్రంలో, బేహద్ పవర్ యొక్క మహాసముద్రం లోపల దాదాజీ రూపానికి ఎదురుగా ఆత్మ మరియు పరమాత్మల యొక్క స్థితిలో మనం కనెక్షన్ జోడించి ఉంటే బేహద్దు కళల పవరు అనేది మన ఆత్మ లోపలికి వస్తూ ఉంటుంది. ఇది ఆటోమేటిక్గా మీ నలువైపులా రేసెస్ లాగా బయటకు వస్తూ ఉంటాయి. ఈ రేసు, ఈ కిరణాలు పెరుగుతూ పెరుగుతూ పూర్తిగా విశ్వం మొత్తంలో వ్యాపిస్తూ ఉంటాయి. నలువైపులా పరం శాంతి కిరణాలుగా మీ నుండి వెలువడుతూ ఉంటాయి. కేవలం మీరు ఏం చెయ్యాలి? బేహద్దు మహాసముద్రం లోపల, బేహద్దుకే బేహద్దు మహాసముద్రం లోపల ఉన్నప్పుడు మీ చుట్టూ అనగా పైన, క్రింద, ఇటుప్రక్క, అటుప్రక్క, ఎడంవైపు, కుడివైపు ఇంకా మీకేది కనిపించదు. బస్ దాదాజీనే కనిపిస్తారు. ఒకటి రెండు సెకండ్స్లోనే మీకు అనుభవం అనేది అవుతూ ఉంటుంది. బేహద్ విశ్వంలో మీరు మీ యొక్క కిరణాలు బేహద్ పరం శాంతి, బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి, మహాశాంతి అనేది ఆటోమేటిక్గా వ్యాపిస్తూ ఉంటుంది. ఈరోజు మనసు, బుద్ధి మరియు సంస్కారం యొక్క అధికారి వరదాని మూర్తులు మీరు. ఎవరి మనసు అయితే కంట్రోల్లో ఉంటుందో వారి మనసుతో పాటు బుద్ధి కూడా జోడించబడి ఉంటుంది. వరదాని మూర్తులంటే మనసు, బుద్ధి, సంస్కారాలపైన అధికారం ఉన్నటువంటి ఆత్మలు. బుద్ధిలో కూడా మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉంటారో అది నిర్ణయం చేసుకుంటూ దాన్ని సంస్కారాల రూపంలో బయటికి వదులుతూ ఉంటారు. దీన్నే అంటారు బుద్ధిని కంట్రోల్లో ఉంచుకోవటం, సంస్కారంగా వీటిని తయారు చేసుకోవటం. ఇలాంటి ఆత్మలే బేహద్దు పిల్లలు. ఎవరైతే బేహద్దు పిల్లలు ఉన్నారో వాళ్ళు అన్నిటినీ కంట్రోల్లో ఉంచుకుంటారు. వరదాని మూర్తులు, ముక్తి జీవన్ముక్తి ఇచ్చేవారు ఎవరు? బేహద్దు పిల్లలు. బేహద్దు పిల్లలు అంటేనే విశ్వ కళ్యాణకారి, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసేటువంటి విశేషమైన పిల్లలు. ఈరోజు వరదాత విధాత బాపు తన మహాదాని మరియు వరదాని పిల్లల్ని చూస్తూ ఉన్నారు. బాపూజీ ఎవరిని చూస్తూ ఉన్నారు? బేహద్దుకే బేహద్దు పిల్లల్ని చూస్తూ ఉన్నారు. ఎవరైతే మహాసముద్రం లోపల బుద్ధితోటి వెళ్ళిపోతూ ఉంటారో ఈ అయస్కాంత శక్తి దాదాజీ నుండి మీరు పొందుతూ ఉంటూ ఉంటారో ఆ పవరు పరం ప్రకాశం యొక్క కిరణాలు, పరం శాంతి యొక్క కిరణాలు, లైట్ యొక్క కిరణాలు వ్యాపింప చేయగలుగుతూ ఉంటారు. బేహద్దు పిల్లలు ఇలాంటి స్థితిని కలిగి ఉన్న వారందరికీ మా మాతాజీ బేహద్దు హృదయంతో హృదయపూర్వకంగా ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఏం రాయబడి ఉంది? అవ్యక్తవాణి చదువుతూ ఉన్నారు. మా దీంట్లో ఏం చెప్పారు అని అంటున్నారు. వరదాత మరియు విధాత బాప్ తన మహాదాని వరదాని పిల్లల్ని చూస్తూ ఉన్నారు. వర్తమాన సమయం మహాదాని యొక్క పార్ట్ యథాశక్తి అనుసారంగా మీరు ప్లే చేస్తూ ఉన్నారు. అందరికీ దానం కూడా ఇస్తూ ఉన్నారు. ఏం దానం చేస్తున్నారు? ఏవైతే మీ దగ్గర శక్తులు ఉన్నాయో బాపిచ్చినవి అవి దానం చేస్తున్నారు. మీ ద్వారా ఏవైతే కిరణాలు వెలువడుతూ ఉన్నాయో అవి దానం చేస్తూ ఉన్నారు. ఈ రేసెస్ మీ ద్వారా వెలువడుతూ ఉన్నాయి. పరం శాంతి దానం చేస్తూ ఉన్నారు. బేహద్దుకి మహాశాంతిని దానం చేస్తూ ఉన్నారు.
దాని పిల్లలు అని ఎవరినంటారు అంటే ఎవరైతే తమ ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉంటూ దాదాజీ నుండి పవర్ తీసుకొని నలువైపులా కిరణాలను వ్యాపింపచేస్తూ ఉంటారో వారినే మహాదాని అంటారు. వర్తమాన సమయంలో మహాదాని యొక్క పాత్ర యథాశక్తి అనుసారంగా ప్లే చేస్తున్న ఇప్పుడు సదాశక్తిగా బాపును తోడించుకొని బాపుతో పాటు పాత్ర ప్లే చేస్తూ చెయ్యాలి. ఇప్పుడు అంతిమ సమయం, అంతిమ గడియలు సమీపంలోకి వస్తూ ఉన్నాయి. విశేషించి మహాదాని రూపంలో పాత్ర ప్రాక్టికల్లో అభ అభినయించాలి. ప్రాక్టికల్లో ఈరోజు ఏదైతే నేను చెప్పానో పిల్లలు ఆ విధంగా మీరు ప్లే చేయండి. దీనితోటే మీ రేసెస్ విశ్వం మొత్తంలోకి, అనంతకోటి బేహద్దు బ్రహ్మాండాల్లోకి, మల్టీ యూనివర్సుల్లోకి బేహద్దు పరం శాంతి కిరణాలు వ్యాపిస్తూ ఉంటాయి. ఏం చేశారు, ఏం చెయ్యాలి అంటున్నారు మా. ఎప్పుడైతే మీరు పవర్ని వ్యాపింపచేశారో వాయుమండలంలో పరం శాంతి నిండిపోతుంది. పరం శాంతి అవ్వటంతో ఆత్మలో నిస్సంకల్ప స్టేజ్లోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు అంతిమ సమయం సమీపంలోకి వస్తూ ఉంది. విశేషించి మహాదాని రూపంలో పార్ట్ ప్లే చేస్తూ ఉన్నారు. మహాదాని విశేషమైన ఆత్మలు ద్వారా సేవ అనేది ఈ విధంగా జరుగుతూ ఉంది. దీనితో పాటు మనసా సేవ పర్సంటేజ్ కూడా జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు మనసా సేవ పర్సంటేజ్ తక్కువగా ఉంది. వాక్కు ద్వారా పర్సంటేజ్ ఎక్కువగా చేస్తూ ఉన్నారు, మనసు ద్వారా తక్కువ చేస్తూ ఉన్నారు. కానీ అంతిమ గడియ కాబట్టి మనసా సేవను పెంచండి. మహాదాని రూపంలో వాక్కులో తక్కువగా మనసా సేవ పర్సంటేజ్ ఎక్కువలో ఉంటేనే రిజల్ట్ చక్కగా వస్తుంది. ఇదే అసలు సిసలైన మహాదాని పాత్ర ప్లే చేయటం అంటారు. మహాదాని అంటే బేహద్ కళల పరంధామంలో దాదాజీ నుండి పవర్ తీసుకొని నలువైపులా పరం శాంతి యొక్క కిరణాలను వ్యాపింపచేయటం, సంకల్పం ద్వారా శుభ భావన శుభకామన ద్వారా ఈ కొద్ది సమయంలోనే ఎక్కువ సేవ యొక్క ప్రత్యక్ష ఫలితాన్ని చూడగలగటం. వరదాని రూపం ద్వారా సేవ చేయటం కొరకు ఫస్ట్ మీరు స్వయం శుద్ధ సంకల్పాలు చేయాలి. ఫస్ట్ స్వయంలో మీరు పవర్ నింపుకుంటూ పవర్ఫుల్ ఆత్మలుగా అవుతే మీ ఆత్మలో ఉన్న పవరు రేసెస్ ద్వారా బయటకు వస్తూ ఉంటాయి. పరం శాంతి కిరణాలు వెలువడతాయి. అప్పుడు అన్య సంకల్ అన్యులు కూడా సంకల్పాలను పట్టుకొని సెకండ్లో వారి యొక్క సంకల్పాలను కూడా, మనసును కూడా కంట్రోల్ చేసుకునే అభ్యాసం విశేషంగా చేస్తూ ఉంటారు. రోజంతట్లో మీరు ఎంతెంతగా శుద్ధ సంకల్పాలు అనే సముద్రం లోపల అలల్లో మునిగి తేలుతూ ఉంటారో, శుద్ధ సంకల్పాల యొక్క సముద్రంలో మునుగుతూ ఉంటారో అంతగా పరం శాంతి మీ నుండి వెలువడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది మహాసాగరం, పరం శాంతి మహాసాగరం. దీనిలో మునగాలి. అప్పుడే మీరు శుద్ధ సంకల్పాలు చేయగలుగుతూ ఉంటూ ఉంటారు. శుద్ధ సముద్రుడు అనగా మహాసముద్రం లోపల సంకల్పాలు మీకు గొప్పగా మీ చెంతకు చేరుతూ ఉంటాయి. ఎప్పుడైతే మీరు ఒడ్డుకు వెళ్ళిపోతూ ఉంటారో మీకు ఇంకా ఆ సముద్రం లోపలికి వెళ్ళినప్పుడు కానీ బయటకు వచ్చినప్పుడు కానీ ఇంకేమీ కనిపించవు. శుద్ధ సంకల్పాల యొక్క సముద్రంలోనే మీరు ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు. ఇది సైలెన్స్ యొక్క స్వరూపం, ఏకదం పరం శాంతి స్వరూపం, బ్రేక్ ఇచ్చేటువంటి స్వరూపం, పవర్ఫుల్ స్వరూపం. సంకల్ప శక్తి మిమ్మల్ని కూడా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. దీనితో పాటు ఆత్మ మరియు విశేషంగా రెండు శక్తులు, బుద్ధి, సంస్కారం, మొత్తం కలిపి మూడు మీకు వాటిపైన మీరు అధికారం అధికారిగా ఉంటారు. ఈ మూడిట్లో ఏ ఒక్క శక్తి పైన అధికారం తక్కువ ఉన్నా వరదాని స్వరూపం యొక్క సేవ అనేది చేయలేకపోతారు. అంతగా మీరు సక్సెస్ కాలేరు. ఇప్పుడు మహాయజ్ఞము, మహాకార్యము ఎంతంతగా మీరు అధికార రూపంగా ఉండి చేయగలుగుతారో అంత చేయొచ్చు. ఇది మహాకార్యం, విశ్వ పరివర్తన కార్యం. ఈ మహాకార్యము మహాయజ్ఞంలో చేయాల్సింది. మీరు విశ్వ మహాపరివర్తన అనే మహాయజ్ఞాన్ని రచయించారు. దానిలో మీరు చేయాల్సినటువంటిది ఏంటి? విశ్వ పరివర్తన కార్యక్రమం. యజ్ఞంలో స్థూలంగా ఏమేస్తారు? ధాతువులు స్వాహ చేస్తూ ఉంటారు. హవన్ చేసినప్పుడు సామగ్రి మొత్తం వేస్తూ ఉంటారు. జ్వాల అనేది అప్పుడు ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ బాపూజీ ద్వారా ఈ మహాయజ్ఞం మహాపరివర్తన కోసం ఏదైతే రచయించబడిందో, మరి ఈ యజ్ఞంలో మీరు ఏమేస్తున్నారు? యజ్ఞంలో ఆహుతి ఏమిస్తున్నారు? మీ యొక్క చెడుని, దుర్గుణాలను, మనసు బుద్ధి లోపల సంస్కార రూపంలో ఉన్న నెగిటివ్ని వేసేస్తూ ఉన్నారు. దీనికి ప్రతిఫలంగా వాయుమండలంలో శుద్ధత్వం అనేది వస్తుంది. మహాశక్తులు, మహాపవరు, మహాచుంబకీయ శక్తి, మహా అయస్కాంతం యొక్క శక్తి బయటకు వస్తూ ఉంటుంది. అంటే యజ్ఞంలో వేయటము అంటే మీ ఆత్మ లోపల నుంచి, మనసులో నుంచి, బుద్ధిలో నుంచి తీసేయటం. ఇవి తీసేస్తూ ఉంటే పైనుంచి పవరు, మహాశక్తులు, మహాపవరు మీ ఆత్మ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆటోమేటిక్గా మీ శక్తి తోటి విశ్వమే మారిపోతూ ఉంటుంది. ఈ పంచతత్వాల యొక్క ఆహుతి దీని లోపల పడిపోతూ ఉంటుంది. ఆహుతి అంటేనే పరివర్తన. ఇలాంటి మహాకార్యం, మహాయజ్ఞం ఎప్పుడైతే రచిస్తూ ఉంటారో ఈ మహాయజ్ఞంలో మహాదాని పాత్ర విశేషించి బేహద్దు పిల్లలు అభినయించాల్సిందే. ఇప్పుడు చెప్పండి, నేనెవరు అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మహాదాని పాత్ర ప్లే చేసే బేహద్దు ఆత్మను, బేహద్దుకే బేహద్దు కళల్లో, బేహద్దుకే దాదాజీ యొక్క కనెక్షన్ తోటి ఆత్మస్వరూపంలో ఉంటూ సముద్రం లోపలికి వెళ్తూ వెళ్తూ ఈ పవర్ని తీసుకుంటూ విశ్వం లోపలికి ఈ యొక్క రేసెస్ను వేసేటువంటి విశేషమైన ఆత్మని. ఇలాగా మీ లోపల నుంచి పవర్ కూడా బయటికి వెళ్తూ ఉంటుంది. పరమశాంతి కిరణాలు బయటకు వస్తూ ఉంటాయి. ఈ యొక్క కిరణాలు నలువైపులా వ్యాపింప చేయటంతో వ్యాపించుటతోటే విశ్వ పరివర్తన అనేది అవుతూ ఉంటుంది. నలువైపులా ప్రకాశమే ప్రకాశము వ్యాపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క కిరణాలను వ్యాపింపచేసే ఆత్మలు ఎవరు? బేహద్ ఆత్మలు. ఎప్పుడైతే మీ ఆత్మలో పరం ప్రకాశం యొక్క స్వరూపం పవరుగా తయారవుతూ ఉంటుందో, ఆత్మ దాదాజీ నుండి పవర్ తీసుకుంటూ ప్రకాశ స్వరూపంగా అయిపోతూ ఉంటుందో, ఈ ప్రకాశమే నలువైపులా కూడా వ్యాపించటం అనేది జరుగుతూ ఉంటుంది. దీని యొక్క అర్థం ఏమిటి అంటే మహాయజ్ఞం, మహాకార్యం. మహాయజ్ఞాన్ని రచయించింది కూడా ఇందుకే. ఎంతెంతగా ఈ యొక్క మహాయజ్ఞంలో మహాదాని పాత్ర విశేషంగా అభినయిస్తూ ఉంటూ ఉంటారో, ఆత్మ ఈ మూడు శక్తుల పైన సంపూర్ణ అధికారిగా అవుతూ ఉంటారు. ఆత్మ యొక్క మూడు శక్తులేంటి? మనసు, బుద్ధి, సంస్కారం. ఏదైతే లోటు ఉన్నదో అది కూడా భర్తీ అవుతూ ఉంటుంది.
మీ లోపల ఉన్నవన్నీ మహాయజ్ఞంలో స్వాహా చేసినప్పుడు ఎంతగా విశాల కార్యక్రమంలో మీరు పాల్గొంటారో అంతగా ఈ విశాల కార్యక్రమం స్వచింతన, శుభచింతన, సర్వశక్తుల ద్వారా మాస్టర్ విధాతలాగా అయిపోతూ ఉంటారు. శ్రేష్ఠ సంకల్పం ద్వారా మాస్టర్ వరదాత సదా సముద్రం యొక్క ఒడ్డులో అతి మధురమైనటువంటి శాంతి స్వరూపంగా లైట్ మరియు మైట్ హౌస్గా అయ్యి ఈ స్వరూపంతో సేవ చేస్తూ ఉండాలి. ఎంతగా ఈ యొక్క మహావాక్యంని మీరు ధారణ చేస్తూ ఉంటారో అంతంతగా మహా పవర్ అనేది మీకొస్తుంది, మీ ద్వారా విశ్వానికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క విశాల కార్యక్రమం స్వచింతన, శుభచింతన ద్వారానే విశాలంగా అవుతుంది. శ్రేష్ఠ సంకల్పాల ద్వారా మాస్టర్ వరదాత కాగలరు. సదా సా సాగరుని యొక్క, మహాసాగరుని యొక్క సముద్రం లోపలికి, సాగరుని యొక్క పూర్తి లోపలికి వెళ్ళిన కొద్దీ అతి మధురంగా, శాంత స్వరూపంగా, లైటు మరియు మైట్ హౌస్గా అయిపోతారు. ఈ స్వరూపంతో సేవ చేయాలి. ఎంతెంతగా సాధనాల ద్వారా సేవ యొక్క స్టేజి మీదకు వచ్చారో అంతంతగా సాధన తోటి విశ్వం అనే స్టేజీ పైన సిద్ధి స్వరూపులుగా కాగలుగుతారు. సైలెన్స్ యొక్క స్వరూపాన్ని అనుభవం చేసుకుంటూ ఉండండి. అందుకే సైలెన్స్ యొక్క స్వరూపం ఎప్పుడైతే అనుభవం అవుతుందో అప్పుడు బేహద్కే బేహద్ దాదాజీ ఎదురుగా మీరు వెళ్ళినప్పుడు పొందేటువంటి శక్తి అనుభూతి కూడా అవుతూ ఉంటుంది. బేహద్కే బేహద్ మహాసముద్రం లోపల లోపలికి వెళ్ళిపోయి మీరేం చేయాలి? సైలెన్స్ యొక్క స్వరూపాన్ని ధారణ చేయాలి. ఒక్కసారిగా సైలెన్స్ యొక్క శక్తితోటి సేవ చేస్తూ ఉంటే సాధనాలు కూడా మంచిగా పనిచేస్తూ ఉంటాయి. ఎంతెంతగా విశాల కార్యక్రమంను ఈ యొక్క మహాయజ్ఞం ద్వారా రచించారో అంత విశాలమైనటువంటి సంఘటన రూపంలో ఇది జ్వాలా స్వరూపంలో మహాశాంతి కుండంగా మహాయజ్ఞంగా అవుతుంది. దీనికోసమే సంఘటిత రూపంలో ఈ మహాయజ్ఞాన్ని రచించడం జరిగింది. ఎంతెంతగా ఇది జ్వాలా స్వరూపంగా ప్రకటితం అవుతూ ఉంటుందో అంతగా బేహద్దు పరం ప్రకాశము, పరం లైట్, పరం లైట్ మరియు మైట్ బయటకు వస్తూ ఉంటుంది. లైట్ అంటే ప్రకాశము, మైట్ అంటే శక్తి. మీ ద్వారా ప్రకాశము మరియు శక్తి బయటకు వస్తూ ఉంటుంది. ఆ యొక్క యజ్ఞ గుండంలో నుండి వెలువడినప్పుడు వాయుమండలం లోపలికి వ్యాపించి పూర్తిగా వాతావరణమే మారిపోతూ ఉంటుంది. వాతావరణాన్ని శుద్ధి చేయటానికే యజ్ఞాన్ని రచిస్తారు. దాంట్లో ధాతువులు వేస్తారు. ఆ ధూపం వాయుమండలాన్ని పరివర్తన చేస్తుంది, శుద్ధి చేస్తుంది అని. అదేవిధంగా ఈ బేహద్ మహాయజ్ఞం లోపల నెగిటివ్ అంతా స్వాహా చేస్తే బాపు ద్వారా కనెక్షన్ పెట్టుకొని ఈ యొక్క యజ్ఞంలో స్వాహ చేస్తే జ్వాల స్వరూపంగా లైటు మైట్ బయటకు వస్తూ ఉంటుంది. పరం శాంతి కూడా వ్యాపిస్తూ ఉంటుంది ఈ యజ్ఞగుండం నుండి. బేహద్దు విశ్వం వరకు ఉన్నటువంటి వాయుమండలం పంచతత్వాల్లో ఉన్నటువంటి నెగిటివ్ మొత్తం కూడా సమాప్తం అనేది అయిపోతుంది, పరివర్తన అవుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, ధన్యవాదాలు. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పేటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానము అనంతభాయ్ ప్లేలిస్టు ఈ యొక్క ప్లేలిస్ట్లో ఉన్నాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే రోజు బాపూజీ పెట్టేటువంటి వీడియోలు మీ యొక్క నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి చేరుకుంటూ ఉంటాయి. మా దివ్య సందేశాలు కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయి. మీరు ఇవన్నీ వింటూ ఈ యజ్ఞంలో సమిధలాగా అయ్యి స్వాహ చేస్తూ విశ్వ మహాపరివర్తన కార్యక్రమం ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేసేదానిలో సహయోగులుగా అవుతారని ఆశిస్తూ ముగిస్తూ ఉన్నాం. నమస్తే, పరం శాంతి, ధన్యవాదాలు.